అవేమో క్లాస్ రూమ్స్, నాలుగు క్లాస్ రూమ్స్.
ముందుకు రా, అందరు మీరు ముందుకు రండి.
అన్న ఇటు చూడు.
హ్యాపీ బర్త్డే చెప్పినా?
అన్న.
తినండి.
లయ తీసుకో.
అదే మనం తీసుకో. సరే, ఆగుతా, ఆయన తర్వాత తీసుకుని తర్వాత మీ ఇష్టం.
తీసుకో అంకుల్.
శివ, శివ ఇక్కడ దాకా రాలేవా? సరే, ఆడికే పోతాను.
అక్కడికి శివ రాలేదు.
ఇంకొకటి తీసుకురా పోయి ఇక్కడ. రాజేష్.
పెద్ద అన్నయ్య.
ఇటు ఇటు తిరగాలి.
ఒక్క నిమిషం. ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు మంద రాజేష్ గారిని కూడా మాట్లాడాల్సిన. కేక్ చిన్న పీస్ కట్ చేయాలి అట్లా.
ఇక్కడ చూడండి.
ఓకేనా?
అందరు అన్నయ్యకి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పాలి.
చెప్పాలి. రాజేష్, happy birthday.
Happy birthday to you.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరి జమ్మికుంట సాయి మానసిక వికలాంగుల ఆశ్రమంలో జరుపుకోవడం నాకెంతో సంతోషకరం. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో ఉన్న వారితో గడపడం అనేది ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ ఆశ్రమానికి రానున్న రోజులలో నా వంతుగా ఏ సహాయం పడ్డా కూడా నన్ను భాగస్వామ్యం చేయాలని మరి కేర్ ఆఫ్ కమిటీ యాజమాన్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.